ధర్మాన తండా నివాసి అయినటువంటి బానోత్ వీరన్న, వాళ్ళ భార్య బానోతు ఖైలా, వాళ్ళ కూతురు బానోత్ మౌనిక ఎస్ లకావత్ మౌనిక. ఈ మౌనికకి తొమ్మిది సంవత్సరాల క్రితం మహారాష్ట్ర బలార్ చెందినటువంటి బాల అనే వ్యక్తితో వివాహం జరిగింది. ఇద్దరు పిల్లలు. బాల మరియు ఆయన భార్య మౌనిక హైదరాబాద్లోని చందానగర్లో నివాసం ఉంటున్నారు. ఈ బాల వాటర్ ట్యాంక్ డ్రైవర్ పనిచేస్తారు. ఆయన భార్య ఇంట్లో పనిచేసుకుంటుంది. అయితే మృతుడు ఎవరైతే ఉన్నారో బాలాకి తన భార్య మీద అనుమానం అనుమానం మీద డైలీ ఆయన వేధిస్తూ ఉన్నాడు. ఆ భాగంగా ఆమె ఒక వారం రోజుల క్రితం అమ్మగారింటికి వచ్చింది హనుమాన్ తండాకి పిల్లల్ని తీసుకొని. ఆయన కూడా వచ్చింది. అప్పటి నుంచి కూడా ఈ భార్యని వేరే వాళ్ళ అక్రమ సంబంధం ఉంది, తాగి వేధిస్తూ ఉన్నాడు. మొన్న పదిహేడు సాయంత్రం అందాజా ఆ తొమ్మిది గంటలప్పుడు ఈ బాల తన భార్య మౌనికని కొట్టి వేధిస్తుంటే తండ్రి అడ్డం పోయిండు, ఆయన కూడా కొట్టిండు. ఇక ఇట్లా కాదని చెప్పేసి.